నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలా మందికి ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం, అసలు ఆ పని సక్సెస్సే కాదు, అసలు కనీసం మొదలు పెట్టేదాకా కూడా ఆ పని ముందుకు వెళ్ళదు. ఏ పని చేసినా అదే ఉంటుంది. చాలా మందికి ఎందుకు ఎట్లా అవుతుంది, ప్రతిసారి ఇలా ఆటంకం వస్తుంది, ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతుంది అనేది అసలు అర్థం కాదు. పాపం కొన్నిసార్లు ప్రయత్నించి ప్రయత్నించి వాళ్ళకే చిరాకు వచ్చి కనీసం ప్రొఫెషన్ కూడా వదిలేస్తుంటారు. చాలా మంది డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును
సో ఎవరు ఏదనుకుంటే ఆ పని చక్కగా ముందుకు వెళ్ళిపోయి సక్సెస్ లోకి వెళ్ళిపోయి ఫుల్ అంటే ఒక రేంజ్ లో ఉండాలంటే ఏం చేయమంటారు?
అమ్మ, దీనికి పరిష్కారం వచ్చి గోమేధికం, ఇంగ్లీష్లో హెసనైట్ అంటాం.
గోమేధికం,
ఇది చాలా చాలా పవర్ఫుల్ స్టోన్. శని దోషాలు, రాహు దోషాలు, సర్పదోషాలు, అపమృత్యు గండాలు. సో పెద్ద గండం ఉంది. బ్రహ్మ ఇప్పుడు ఒక మాట చెప్తానమ్మా. చాలామంది ఏమంటారంటే బ్రహ్మ రాసినట్టు కదా, మళ్ళీ నిన్ను ఎందుకు కలవాలి, నాకు ఏడుపు అంటే ఏడుపు, ఆనందం అంటే ఆనందం, ఆయన రాసినట్టే కదా. ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమంటే, బ్రహ్మ ప్రతిరోజు రాత్రి రాస్తాడు, 100 ఏళ్ళకి రాసి పంపించాడు. Every day night he will write, every day night.
everyday ఉంటుందా?
కొన్ని కొన్ని రోజులు అంటే నువ్వు కోరుకున్నట్టు, నువ్వు ఇష్టపడ్డట్టు జరగని ఈరోజు. సో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి సంకల్పిస్తుండాలి. ఇప్పుడు మన దేవుడు రాసేసాడు, మారదన్నప్పుడు మనం గుడిలోకి వెళ్ళి, స్వామి నాకు ఉద్యోగం ప్రమోషన్ ఇవ్వు, నాకు పెళ్ళి నువ్వు, దేవుడు నీకు పెళ్ళి కాదని రాసి పంపిస్తాడా? అలా రాసి పంపిడు. ఎక్కడో ఒక దగ్గర పెట్టుంటాడు. మన చూపు, మన డైరెక్షన్ కరెక్ట్గా ఉండాలి. సో ఈ గోమేధికం ఏం చేస్తుందంటే పనులు చకచక అయ్యేలాగా అండ్ ఆటంకాలు లేకుండా. సో ఒక అబ్బాయి వచ్చి కలిశాడమ్మా, కిషోర్ అని, సాఫ్ట్వేర్ ఫ్రమ్ బెంగళూరు. అతను పెళ్ళంటే చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోవాలని ఒక రూపం గీసి పెట్టుకున్నాడు. ఆయన కల్లో ఒక అమ్మాయి వచ్చేదంట. ఆయన ఊహా చిత్రం వేసుకొని తల మొహం అనుష్క లాగా, కాళ్ళు సిమ్రాన్ లాగా ఇలా ఊహించుకున్నాడు.
ఇంకా ఉన్నారు ఇలాంటి అబ్బాయిలు?
ఉన్నారు. అంటే ఆయన శాలరీ 2.5 lakhs salary. 28 years అప్పుడు గర్వంగా ఆ బొమ్మ పెట్టుకున్నాడు. 34 వచ్చే కొందికి ఏ అమ్మాయి అయినా చాలు, నాకు ఒక అమ్మాయి పెళ్ళైతే చాలు. తమ్ముడికి పెళ్ళి అయిపోయిందమ్మా, తమ్ముడు పెళ్ళి అయిపోయి 4 ఏళ్ళు 5 ఏళ్ళు కొడుకు. తమ్ముడేమో ఇన్కమ్ తక్కువ, అన్నకేమో 2.5 లక్ష మల్టీనేషనల్ కంపెనీ. అబ్బాయి పేరు కిషోర్. కిషోర్లో రివర్స్ నెంబర్ 12 ఉంది.
ఓకే.
ముందు వరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తాడు, పని ఫినిష్ చేయడు. ఒకటి రివర్స్ ఉంటుంది. ఉద్యోగం ఉంటేమో మ్యారేజ్ లేటు, మ్యారేజ్ అయితేమో సంతానం లేటు. సో ఈ లేట్ కనబడింది 34 ఇయర్స్. సో అతనేమో మా కర్నూలులో నా ఆఫీస్కి వెనక రెండో ఇల్లు, 2 ఏళ్ళ నుంచి ఫోన్ చేస్తున్నాడు, వస్తాను సార్ వస్తాను సార్ అని. నేను పోయినప్పుడు రాడు, నేను ఫోన్ చేసినప్పుడు నేను క్యాంపులో ఉన్నా అంటాడు. అట్లా 2 ఏళ్ళు గడిచిపోయింది. అప్పుడే అనుకున్నా వీడికి చాలా బ్యాడ్ లక్ ఉంది పిల్లోడికి. సో నన్ను కలిసినప్పుడు అనుకున్నా, ఈరోజు నీకు మంచి టైం వచ్చింది కిషోర్ అన్న. సార్ నేను మిమ్మల్ని కలవాలనుకున్నా కానీ నా బ్యాడ్ టైం సార్, మీటింగ్స్ అవి ఇప్పుడు వెళ్ళిపోతున్నా సార్.
మనకి బ్యాడ్ టైం కూడా అలా చేస్తుంది కదా సార్, కలవనేది.
కరెక్షన్ ఇచ్చిన, అవును కలవనీదమ్మా. స్టోన్ వేసుకున్నా కూడా వారం 10 రోజులు స్టోన్ పడిపోతుంది. బాగా బ్యాడ్ లక్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఋషులు యాగం చేస్తే రాక్షసులు రక్తం పోసినట్టు మంచి స్టోన్ వేసుకున్నాం, రాత మారిపోతున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తాడంటే అన్నది ఆ స్టోన్ తీసి పక్కన పెడతాడు, మర్చిపోయి వెళ్ళిపోతాడు, లేదా పోగొట్టుకునేస్తారు, లేదా క్రికెట్ ఆడతా బాల్ బ్యాట్ తగిలి ఇరిగిపోవడమో లేదా పడిపోవడమో, ఎక్కువ బ్యాట్ లేకుంటే పడిపోతుంటాయమ్మా. వెంటనే రీప్లేస్ చేసుకోండి అని చెప్తా నేను. మనం గెలుస్తున్నాము,
అప్పుడే మనం అర్థం చేసుకోవాలి.
మన ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఓడిపోతా ఉంది, అందుకు ఏం చేయలేక రత్నాన్ని కొట్టింది, మళ్ళీ రత్నం వేసేసుకుని సరే కొట్టలేదు, మనం గెలుస్తాం.
అవును. ఎస్.
సో కిషోర్కి నేను కరెక్షన్ ఇచ్చి గోమేధికం స్టోన్ చెప్పానమ్మా. గోమేధికము మంచిది, 5 క్యారెట్స్ వేసుకోమన్నాను. విత్ ఇన్ 1 వీక్ తిరుపతి నుంచి మన ఆఫీస్ నుంచి తెప్పించుకున్నాడు, వేసుకున్నాడు. వేసుకున్న 15 రోజుల తర్వాత బెంగళూరు బస్సు ఎక్కాడు టు కర్నూలు. ఇది వీళ్ళు సొంతూరు కర్నూలు, వీళ్ళ అమ్మ నాన్న పనిచేసేది బెంగళూరులో. ఈ పక్క సీట్లో ఒక అమ్మాయి కూర్చుంది, చక్కగా ఉంది. ఈయన ఎలా అనుకున్నాడు ఆ అమ్మాయి అలాంటి అమ్మాయే. ఆ అమ్మాయి కూడా ఈ టైపే, సేమ్ మనో టైపే. ఆ అమ్మాయి 29 years, వాళ్ళమ్మ 5 ఏళ్ళు సంబంధాలు చూస్తుంటే క్యాన్సిల్. అంటే నాకన్నా జీతం, ఈ అమ్మాయికి 1.5 lakh salary. ఈ అమ్మాయి కోరిక ఏంటంటే నాకన్నా నా మొగుడి జీతం ఎక్కువ ఉండాలి, నాకన్నా ఒక రవ్వ హైట్ ఉండాలి, నాకన్నా ఒక రవ్వ తెల్లగా ఉండాలి, నాకన్నా కొంచెం లావు ఉండాలి. అంటే కొన్ని క్వాలిటీస్ పెట్టుకుంది. బక్కగా ఉంటే నాకు వద్దు, 70,000 జీతం అంటే నా మొగుడు వేరే చీప్ అవుతాడు కదా, నాకు 1.5, నా మొగుడు 70 అంటే చీప్గా ఉంటుంది, మా ఆయనకి ఇన్సల్ట్ అయితే నాకు వద్దు, నాకు ఈ సంబంధం వద్దు, అట్లా చెడగొట్టుకుంది ఈ అమ్మాయి 5 ఏళ్ళగా. సో ఈ అమ్మాయి కూడా ఎవరో ఒకరిని చేసుకోవాలని ఫీలింగ్లో ఉంది. బస్ ఎక్కినాక మనోడు ఫోను బ్యాటరీ డౌన్. సో పక్కన అమ్మాయి మాట్లాడుతుంటే, మేడం ఒక్క నిమిషం ఫోన్ ఇస్తారా అని చెప్పి వాళ్ళ అమ్మని పెళ్లి సంబంధం గురించి టాపిక్ ఎత్తాడు. అమ్మ ఆ సంబంధం ఏమైంది, ఇదేమైంది, నాకు పెళ్లి చేయవే తల్లి, నాకు 34 వచ్చేసినాయి, చూడండి చూడండి అంటే వాళ్ళ అమ్మ ఏం చూసినా వంకలు పెడతావు, నీకు దేవుడు తప్ప ఇంకెవరు చేయలేరు, ఇంకా నువ్వు numerology నమ్ముకున్నావు కదా, ఇంకా పెళ్ళి అయితే numerology అవ్వాలి, కానీ మా వాళ్ళైతే మా సరుకులందరినీ అడిగేసాము, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నువ్వు రిజెక్ట్ చేసిన వాళ్ళు ఒక్కరు కూడా ఖాళీగా లేరు, అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి నాయనా, నువ్వు వంకలు పెట్టిన వాళ్ళు ఎవరు ఖాళీగా లేరు, పిల్లలు గిన్నెలు కనేసి బాగున్నారు, నువ్వు ఎందుకు వంకలు పెట్టావో నాకు అర్థం కాలేదు అంటుంటే ఆ అమ్మాయి, సార్ మీరు ఏం చేస్తారు సార్, నా పేరు కిషోర్ అమ్మ, నేను పలానా కంపెనీలో నేను 2.5 lakhs salary sir, నేను నా పేరు దివ్య సార్, నా శాలరీ 1.5 lakhs sir, నా ఏజ్ 29 సార్. ఇట్లా వీళ్ళు బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చే, కర్నూలు వచ్చే లోపల they became best friends.
1 మినిట్లో సెట్ అయిపోయింది చూడండి.
So phone numbers exchange చేసుకున్నారు. ఇంటికి వెళ్ళాక ఈ అమ్మాయి ఈ అబ్బాయికి మెసేజ్ పెట్టింది, నువ్వు ఆడాడి చూసే బదులు why can't you think about me, నేను కూడా బాగానే ఉన్నాను కదా అంటే, నువ్వు బాగుండమేంది, నేను కలలుగాని అమ్మాయి నువ్వే, మరి చెప్తే తిడతామని చెప్పలేదు, రైట్ ధైర్యం చేయలేదు అంటే 15 డేస్లో ఎంగేజ్మెంట్. సో ఎప్పుడైతే గోమేధికం వేసుకున్నాడో ఆయన చేతిలో వేసుకున్నాడు, అన్నా నాకు ఇంకొక గోమేధికం మెడలో కావాలన్నా, ఇంకా ఎనర్జీ కావాలన్నా, పెళ్లి గ్రాండ్. సో వాళ్ళ తమ్ముడు ఎంత సంబరపడ్డాడంటే, మా అన్నకు పెళ్ళి అవుతుంది, మా అన్న మంచోడు, మేము చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాము, చాలామంది ఎగతాళి చేశారు, మీ అన్నకు అసలు పెళ్ళి అవుతుందా, అసలు అట్లాంటి అమ్మాయి ఉందా భూమి ఉందా, సేమ్ ఆయన అనుకున్న అమ్మాయే వచ్చింది, దివ్య అనే అమ్మాయి రూపంలో.
అంటే మన జీవితంలో జరగాల్సింది బ్యాడ్ టైం ఉంటే అది లేట్ అవుతుంది.
ఖచ్చితంగా లేట్ అవుతుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ మంచి సంబంధం వచ్చి పెళ్ళి అయిపోయింది, ఈ 12 నంబర్ ఉంది, సంతానం లేటు, 10 ఏళ్ళు 12 ఏళ్ళు సంతానం లేని వాళ్ళు ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకున్నా పిల్లలు పుట్టని వాళ్ళు మన దగ్గర కరెక్షన్లు చేసుకున్నాక మంచిగా పిల్లలు పుట్టడమే కాకుండా ఆ పిల్లోడు 6 నెలలు 7 నెలలు పిల్లోడు కూర్చుంటే బాబు రా అంటే వాడికి ఏం అర్థం అవుతుందో రెండు చేతులు ఇచ్చేస్తున్నాడు.
సంతానం లేట్.
7 months 8 months babies, వాళ్ళ పేరెంట్స్ కూడా షాక్ నవ్వుతున్నారు, చూసి పలకరిస్తున్నారు. అంటే ఎంత కనెక్ట్ అయ్యారు ఫ్యామిలీ పేరెంట్స్ నా గురించి చెప్పి చెప్పి. So this is a very very great, చాలా పవర్ ఉంది.
న్యూమరాలజీలో అంత పవర్ ఉంది,
పెళ్లి లేటే వాళ్ళకి పెళ్లి, సంతానం లేటే వాళ్ళకి సంతానం, ఉద్యోగం లేటే వాళ్ళకి ఉద్యోగం. గోమేధికం సర్వం ఇస్తుంది. గోమేధికం నమ్ముకుంటే జరగదంటూ ఏది ఉండదు.
ఏముండదు.
మృత్యు గండాలను కూడా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, చాలామంది నేను విన్నాను, సార్ మీకు 35 ఏట ఒక గండము, 44 ఒక గండం, 50 ఏళ్ళలో ఒక గండం, 9 ఏళ్ళకి ఒక గండం అని చెప్తుంటారు కదా.
అవును, చెప్తూ ఉంటారు. అవునవును
అంటే బ్రహ్మ రాసిన రాతలో కరెక్ట్గా ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో చెప్పలేం కదా.
అవును.
20 ఏళ్ళు గండం ఎగిరిపోతాడా, 70 ఏళ్ళు గండం ఎగురుతాడా, ఇది తప్పించుకుంటూ పోతే ఈ గండం. సో numerology ఏం చేస్తుందంటే ఆ గండాలు తప్పించుకొని పోయేలాగా పేరులో మార్పులు చేసి ఫ్రీక్వెన్సీ ఆఫ్ the wave, ఆ నేమ్లో వైబ్రేషన్స్ మార్చి చివరి మూమెంట్ వరకు బ్రహ్మ ఇచ్చిన ఆయుష్ని ఆనందంగా ఆరోగ్యం అనుభవించాలంటే పేరులో బలం కంపల్సరీగా ఉండాలి. అది నేను చేసి పెట్టే పని, నా రోజు పని అది.
మీ పని అదే. <laughs> ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఖచ్చితంగా numerology లో సొల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
100% నాన్న, 100%, 100.
100%. మనం లేట్ చేసుకుంటే ఇంకా లేట్ అవుతుంది. ప్రాబ్లం వెంటనే తెలుసుకుని ఒక్కసారి వచ్చి చూపించుకుంటే సెట్ అయిపోతుంది లైఫ్.
అవునమ్మా, అవును.
Thank you sir, నమస్తే.